వేమిరెడ్డి గారికి మాట్లాడితే బాగుంటుంది.
ఆయన మాట్లాడినా నేను మాట్లాడినా ఒకటేలే. ఆయన అభిప్రాయం ఆయన ముందు అదే
క్లారిటీ ఉంటుంది.
పర్లేదు, ఏ తప్పే ఉంది.
ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. రోజు ఇది విని చూసి ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకోవాలి. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు జిల్లా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడెక్కడ ఏ విధంగా ఎవరి ద్వారా సేవలు అందించాలా ప్రజానీకానికి అనేటువంటిది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారం అందరం నడుచుకుంటాం. కాబట్టి ప్రచారానికి కానీ దుష్ప్రచారానికి కానీ వదంతులు కానీ పుకార్లు కానీ నమ్మవద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నాను.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్.
నాకు సైడ్ ఉందా?
సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం.
వేమిరెడ్డి గారికి మాట్లాడితే బాగుంటుంది.
ఆయన మాట్లాడినా నేను మాట్లాడినా ఒకటేలే. ఆయన అభిప్రాయం ఆయన ముందు అదే
క్లారిటీ ఉంటుంది.
పర్లేదు, ఏ తప్పే ఉంది.
ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. రోజు ఇది విని చూసి ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకోవాలి. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు జిల్లా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడెక్కడ ఏ విధంగా ఎవరి ద్వారా సేవలు అందించాలా ప్రజానీకానికి అనేటువంటిది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారం అందరం నడుచుకుంటాం. కాబట్టి ప్రచారానికి కానీ దుష్ప్రచారానికి కానీ వదంతులు కానీ పుకార్లు కానీ నమ్మవద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నాను.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్.
నాకు సైడ్ ఉందా?
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం.